రాష్ట్రంలోని పలు జిల్లాల్లో జోరు వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి వరంగల్, నల్గొండ, మెదక్ జిల్లాల పరిధిలో భారీ వర్షాలు పడుతున్నాయి. అనేక చోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమవగా ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు అవస్థలు పడుతున్నారు. చాలా జిల్లాల్లో పది సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డివిజన్లో కురిసిన భారీ వర్షానికి వాగులో గల్లంతై ఇద్దరు మృతి చెందారు. రాయికోడ్ మండలం యూసఫ్పూర్లో మేతరి శ్రీనివాస్ వాగు దాటుతూ వరద ఉధృతికి కొట్టుకుపోయి మృతి చెందాడు. ఝరాసంగం మండలం పొట్టిపల్లిలో సోమవారం గల్లంతైన భాస్కర్ కూడా మృతి చెందాడు. మరోవైపు పలు జిల్లాల్లో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం రెడ్ అలర్ట్ జారీ చేసింది. పశ్చిమ బంగాళాఖాతంలో ఇవాళ ఏర్పడనున్న అల్పపీడనం శుక్రవారం నాటికి మరింత బలపడనున్నట్లు పేర్కొంది. ఈ ప్రభావంతో ఇవాళ భువనగిరి, జనగామ, హనమకొండ, వరంగల్, మహబూబాబాద్, రేపు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి.